నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ టమాటో మెంతికూరతో egg bhurj అండి. మరి ఇదైతే రైస్, చపాతీ, పుల్కా అలాగే పరోటాల్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. మీరు ఎప్పుడు egg పొరటు అయితే చేసుకుంటారు కదా, ఇలా కొంచెం టమాటో మెంతికూర మిక్స్ చేసి చూడండి, టేస్ట్ అయితే ఇంకో లెవెల్లో ఉంటుందన్నమాట. టేస్ట్ మాత్రమే కాదు, మంచి ఆరోగ్యం కూడా. మెంతికూర తినటం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరి నేనైతే ఇక్కడ చిన్న మెంతి ఆకును వాడాను. మీరు కావాలనుకుంటే పెద్ద మెంతి ఆకునైనా ఇందులో వాడుకోవచ్చు. అలాగే పాలకూరతో అయినా కూడా ఇలా చేసుకోవచ్చు. మరి ఫుల్ రెసిపీ కోసం అయితే ఒకసారి ఛానల్లోకి వెళ్దామా.
ఈరోజైతే ఇక్కడ చిన్న మెంతాకు అలాగే టమాటో కోడిగుడ్లతోనండి ఫ్రై లాగానే అనమాట. చక్కగా మనకి రైస్లోకి బాగుంటుంది, అంతేకాదు చపాతీ పుల్కా పరోటా కాంబినేషన్లో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇక్కడైతే చిన్న మెంతి కట్టలు 3 తీసుకున్నానండి. వీటిని ఇక్కడ కాడల వరకు కట్ చేసుకొని ఆకుల వరకు తీసుకుంటున్నాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువ కాబట్టి. ఎగ్స్ ఒక 2, అలాగే ఉల్లిపాయ పెద్దది ఒకటి, పచ్చిమిరపకాయలు 3, టమాటో వచ్చేసి 2 పెద్ద సైజువి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. మరి ముందుగా అయితే మెంతాకును కట్ చేసుకొని నీళ్ళల్లో వేసేసుకుంటున్నాను. ఇక్కడ కట్ట అలాగే కట్ చేసుకున్నాను నేను. ఆకుల వరకు కట్ చేసుకొని నీళ్ళల్లో వేసేసుకుంటున్నాను. ఇలా నీళ్ళల్లో ఒక 2-3 నిమిషాలు ఇలాగే ఉంచేసుకుంటే ఇందులో ఉండే డస్ట్ అంతా కూడా వచ్చేస్తుందండి. చూడండి, ఇలాగే మిగిలిన కట్టలు కూడా కట్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ 1కి 2 సార్లుగా నీళ్లు ఇవి వంపేసుకొని మళ్ళీ తీసుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. తాలింపు గింజలు కొంచెం వేగిన వెంటనే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం వేగాలండి, మూత పెట్టేస్తున్నాను నేను. ఇక్కడైతే ఒక 3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. ఇక్కడ ఉల్లిపాయలు అంతా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి 1 నిమిషం పాటు వేయించుకుంటున్నాను. పేస్ట్ చక్కగా వేగిపోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగే లోపలే నేను ఇక్కడ ఎగ్స్ని వేరే ఒక బౌల్లోకి పగలగొట్టి పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఎగ్స్ రెండింటిని ఒక బౌల్లోకి పెట్టుకుంటున్నానండి.
వీటన్నిటిని చక్కగా కొంచెం సాల్ట్ వేసి కలిపేస్తున్నాను. ఎక్కువ వేయట్లేదు, కొద్దిగా మాత్రమే సాల్ట్ వేసి కలిపేసుకుంటున్నాను. డైరెక్ట్గా మనం పాన్లోనే బీట్ చేసుకోవచ్చు, కానీ పాన్లోనే egg వేసేసుకుంటే ఎల్లో అలాగే వైట్ సపరేట్ అవుతుంది. అందుకని ఇలా కలుపుకుంటున్నాను నేను. కొంచెం కారం కూడా వేస్తున్నాను ఇందులోనే. పక్కన పెట్టేస్తున్నాను ఇది ఇప్పుడు. ఇక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను టమాటో వేసేసుకుంటున్నాను. పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఉంచుతున్నాను. మనకి టమాటో మెత్తగా అయిపోవాలి. ఇంకా ఎగ్స్ వేసినాక సాల్ట్ వేయవసరం లేదండి, ఎందుకంటే నేను egg మిశ్రమంలో కూడా నేను ఇప్పుడు సాల్ట్ కలిపాను కొంచెం. అందుకే ఇక్కడ నేను టమాటోస్ వరకు మాత్రమే వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ముక్క మెత్తగా అయ్యే వరకు మూత పెట్టుంచాలి. ఇక్కడైతే మూత తీస్తున్నాను ఒకసారి. చూడండి, టమాటా అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను మెంతాకు వేసుకుంటున్నాను. మీకు మెంతికూర అవైలబుల్లో లేదు అనుకుంటే టమాటోలో ఇలాగే కోడిగుడ్డును వేసేసుకుంటే సరిపోతుంది. మెంతాకు కూడా మనకి కొంచెం సేపు ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్లేవర్ అంతా టమాటాకు కూడా పట్టాలి కాబట్టి మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఉంచుతున్నాను. టమాటో వేసిన దగ్గర నుంచి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను. ఎగ్స్ వేసినాక మాత్రం లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఉంచుతున్నాను. 2 నిమిషాలు చాలా, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ చూడండి, మెంతాకంతా చక్కగా ఫ్రై అయిపోయింది. పాన్కి అంటుకోకుండా కలుపుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడైతే ఇందులోకి egg వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నేనైతే బీట్ చేసుకున్న egg అంతా ఇందులోకి వేసేస్తున్నాను. పైనంతా ఒక లేయర్ లాగా వేసేసుకున్నానండి. ఇక్కడ మూత పెట్టేసి ఉంచుతున్నాను.
ఎగ్లో కూడా ఆల్రెడీ కొంచెం సాల్ట్ కలిపాను కాబట్టి సరిపోతుంది మనకి. చక్కగా పై లేయర్ అంతా కూడా మనకి ఇలా డ్రైగా అయిపోయే వరకు మూత పెట్టే ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి ఇక్కడ ఒకసారి చూడండి. చక్కగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఇట్లా ముక్కలుగా కట్ చేసినప్పుడు మధ్యలో ఎక్కడైనా మనకి గుడ్డు కొంచెం సొనగా అనిపించినా కూడా డ్రై అయిపోతుంది. egg పొరటు వరకు వేసుకునే వాళ్ళు టమాటోతో కలిపి ఇలా ట్రై చేయండి. మెంతికూర దొరికితే ఇంకా ఇంకా సూపర్. చిన్న మెంతాకైనా పెద్ద మెంతాకైనా. చూసారు కదా, మరీ చిన్న ముక్కలుగా కట్ చేయలేదు, అలా అని మళ్ళీ పెద్ద ముక్కలుగా కూడా నేను కట్ చేసుకోలేదు. ఇప్పుడు నేను కొంచెం స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ఇందులోకి కారం వేసేసుకుంటున్నాను. మీరు ఇష్టపడే వాళ్ళు కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ధనియాల పొడి స్కిప్ చేసేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసినాక ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా ఉంచేస్తున్నాను. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు నిమ్మరసం కలుపుతున్నాను. నిమ్మరసం కలిపితే చాలు, ఈ ఫ్రైకి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా అలాగే పరోటాల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఇప్పుడు.